Happy Sankranti. Happy Sankranti. Happy Sankranti. Happy Sankranti. Happy Sankranti. Happy Sankranti.
ఏ మేడం, కరెక్ట్గా వస్తుందా? నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభ సంబరాలు. రైతుకి పంట చేతికి వచ్చిన వేళ నూతనముగా తను సంపాదించినటువంటి పంటని మరి సెలబ్రేట్ చేసుకునే పండగ ఇది. So I wish you happy Pongal. ఈ సందర్భంగా విద్యార్థుల్లో కూడా ఈ యొక్క రైతుని గుర్తించి మన పల్లె వాతావరణాన్ని వాళ్ళందరికీ కూడా చిన్నతనం నుంచే నేర్పడం కోసం మా స్కూల్స్ నందు సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ముగ్గుల పోటీలు వివిధ రంగుల్లో మీరు చూసినటువంటి ఇన్ని వందల మంది ఎన్నో ఆకృతుల్లో ముఖ్యంగా రైతు యొక్క తత్వాన్ని పెంపొందించే విధంగా పంటలు చేతికి అందినటువంటి గొబ్బెమ్మలు మరియు చెరుకు గడలు, గాలిపటాలు, అనేక రకాలైనటువంటి ఆకృతుల్లో, అలాగే సమాజానికి ఉపయోగపడేటువంటి వివిధ రకాలైనటువంటి కొటేషన్స్ ఆడపిల్లలు ముగ్గుల పోటీల్లో పాల్గొంటే మగపిల్లలు రంగుల పోటీలు వారు చక్కటి డ్రాయింగ్స్ మీద వివిధ కొటేషన్స్ని వాళ్ళు అందించారు. ఇకపోతే చిన్నారులు మంచి సంక్రాంతి వంటకాలన్నీ చేసుకొచ్చారు. ఇక్కడ నిర్వహించినటువంటి 1 నుంచి 5వ తరగతి విద్యార్థులకి నిర్వహించినటువంటి ఫుడ్ ఫెస్టివల్లో ఎన్ని వంటలంటే అబ్బురపరిచినాయి, వివిధ రకాలైనటువంటి వంటలు. మరి వాళ్ళు ఒక్కళ్ళు ఎగ్జిబిషన్ కోసం తీసుకురాలేదు, అందరికీ పెట్టే విధంగా తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నారుల దగ్గరికి వెళ్తే వాటి మీద ఉన్నటువంటి శ్రద్ధ, దీనిలో వారు చక్కగా ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పెంచుకునేటువంటి విధంగా కూడా ఉంది ఇది. ఇకపోతే ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నతమైన స్థితిలో విద్యార్థులు పోటీ పడుతూ నిన్నటిదాకా పరీక్షలు రాసి ఈరోజు వెంటనే ఈ యొక్క సంబరాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళందరినీ కూడా పేరు పేరున అభినందించాలి. ఈ కృషికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, మరి అదేవిధంగా ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ పండుగ నుంచి ఉన్నతమైనటువంటి, శ్రేష్టమైనటువంటి ఈ యొక్క ప్రపంచంలోకి మనం అడుగిడాలని, విజన్తో ముందుకు వెళ్ళాలని అందరినీ కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇట్లు మీ కరస్పాండెంట్ అక్కినేని కృష్ణకిషోర్, శ్రీ కాకతీయ మెరిట్ స్కూల్.